హాయ్, నమస్తే, welcome back to Ramya Recipes vlogs. ఈరోజు వీడియోలో టమాటోతో బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ బిర్యానీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా సరే చాలా ఇష్టంగా తినాల్సిందే, అంత బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా కొబ్బరి పాలు తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. 3 పచ్చిమిర్చి, ఒక ఆనియన్, 2 టమాటాలు ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు రైస్ వేసుకోవాలి. నేను నార్మల్గా సన్న బియ్యమే వాడుతున్నానండి. దీని ప్లేస్లో బాస్మతి రైస్ ఉన్నా సరే వాడుకోవచ్చు. వీటిని ఒకసారి వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేయాలి. ఈ బిర్యానీలో నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. నెయ్యి లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఒక యాలుక్కాయ, 3 లవంగాలు, 1 ఇంచు చెక్క, అలాగే ఒక అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకోవాలి. వీటిలో ఏ 2-3 రకాలు ఉన్నా సరే వేసుకోవచ్చండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 3 పచ్చిమిర్చి, అలాగే ఒక ఆనియన్ ఈ విధంగా కట్ చేసుకొని వేయాలి. ఆనియన్ కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా చూడండి, ఆనియన్ కొంచెం మగ్గింది. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా సరే ఫ్రెష్గా దంచుకున్నదైతే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ సాల్ట్, తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేయాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, కలుపుకొని 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయాలి.
టమాటో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఫ్లేమ్ సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి సిమ్లోనే మగ్గించుకోవాలి. టమాటో కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు మగ్గించాలి. 5-6 నిమిషాల తర్వాత చూడండి, టమాటో పూర్తిగా సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలని వేయాలి. తర్వాత ఒక కప్పు వాటర్ వేయాలి. ఒక కప్పు రైస్కి ఒక కప్పు కొబ్బరి పాలు, ఒక కప్పు వాటర్. మీ దగ్గర కొబ్బరి పాలు ఎక్కువగా ఉన్నట్టయితే 2 కప్పులు కొబ్బరి పాలను యాడ్ చేసుకోవచ్చు. అవి లేవు అంటే ఓన్లీ వాటర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చండి. వేసుకొని బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి నీళ్లు మరిగేంత వరకు మరిగించుకోవాలి. చూడండి, ఎసురు మరిగిపోయింది. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని యాడ్ చేయాలి. బియ్యం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని చాలకపోతే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవచ్చు. బాగా కలుపుకొని మూత పెట్టి విజిల్ పెట్టి 3-4 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కిందకు దించుకొని ప్రెషర్ మొత్తం పోయే వరకు వెయిట్ చేయాలి. ఈలోపు పెరుగు చట్నీ కూడా రెడీ చేసేసానండి. ఇందులోకి పెరుగు చట్నీ అయితే చాలా బాగుంటుంది. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే టమాటో బిర్యానీ రెడీ అయిపోయింది. చూడండి, నేను చెప్పే రైస్ క్వాంటిటీకి వాటర్ క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది. రైసు పొడి పొడిగా ఉడుకుతుంది, కరెక్ట్గా ఉడుకుతుంది, ముద్ద అవ్వదు, అలానే గట్టిగా ఉండదు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. వేడివేడిగా తింటే చాలా చాలా బాగుంటుందండి. ఇందులోకి పెరుగు చట్నీ అయినా తినచ్చు, లేదంటే ఇంకేదైనా నాన్ వెజ్ కర్రీ అయినా, లేదంటే వెజ్ మసాలా కర్రీస్ అయినా ఏదైనా సరే బాగుంటుంది. చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంతేనండి, రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.